చీకటి పడింది. ఆకాశంలో చుక్కలు మెరుస్తున్నాయి. పొలం పనులు ముగించుకుని ఇంటికి బయలుదేరాడు రామయ్య. అతని మనసులో ఏదో తెలియని భయం. గత కొన్ని రోజులుగా రాత్రిపూట వింత శబ్దాలు వినిపిస్తున్నాయి. అవి అడవి నుంచి వస్తున్నాయా, మరెక్కడైనా నుంచి వస్తున్నాయా అనేది అతనికి తెలియదు. దారిలో ఒక పాడుబడిన గుడిసె కనిపించింది. దాని ముందు ఒక ముసలమ్మ తల వంచుకుని కూర్చుని ఉంది. రామయ్య ఆశ్చర్యపోయాడు. ఈ రాత్రిపూట ఈ గుడిసె ముందు ఈమె ఎందుకు కూర్చుని ఉంది? అతను ఆ ముసలమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఈ చీకట్లో ఇక్కడ ఏం చేస్తున్నావు? అని అడిగాడు. ఆ ముసలమ్మ తలెత్తి చూసింది. ఆమె కళ్ళు జ్వలించాయి. ఆమె ముఖం వికారంగా మారిపోయింది. ఆమె నోటి నుంచి గగుర్పాటు కలిగించే నవ్వు బయటకు వచ్చింది. నాకు తెలుసు, నువ్వు రామయ్యవి అని గుసగుసలాడింది. రామయ్య గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఆమెకు తన పేరు ఎలా తెలుసు? ఆమె, నేను నీ కోసమే ఎదురుచూస్తున్నాను. నువ్వు ధైర్యవంతుడివి. కాని ఈ చీకట్లో ఒంటరిగా ఉన్నావు. నీకు సహాయం కావాలి అని చెప్పింది. రామయ్య ఆమె మాటలను పట్టించుకోకుండా అక్కడి నుంచి పారిపోవాలని అనుకున్నాడు. కాని అతని కాళ్లు చలనం కోల్పోయాయి. అతను కదలలేకపోయాడు. ఆ ముసలమ్మ నెమ్మదిగా అతని దగ్గరికి వచ్చింది. ఆమె చేతులు పొడవుగా మారి అతని మెడను చుట్టేశాయి. రామయ్య గట్టిగా అరవాలని ప్రయత్నించాడు. కాని అతని గొంతులో నుంచి శబ్దం రాలేదు. ఆమె నెమ్మదిగా అతని చెవిలో, భయపడకు, రామయ్య. నేను నిన్ను కాపాడటానికి వచ్చాను. ఈ అడవిలో ఒక రాక్షసి తిరుగుతోంది. అది తన దారిలో వచ్చే మనుషులందరినీ చంపేస్తోంది. నేను ఒక దేవతను. ఆ రాక్షసిని చంపడానికి వచ్చాను అని చెప్పింది. ఆ ముసలమ్మ తన నిజ రూపంలోకి మారింది. ఆమె ఒక దేవతగా మారిపోయింది. ఆమె చేతిలో ఒక ఖడ్గం ఉంది. ఆ దేవత, నువ్వు వెళ్ళు. నీ ఇంటికి వెళ్ళిపో. నేను ఆ రాక్షసిని చంపుతాను అని చెప్పింది. రామయ్య వెంటనే తన ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం రామయ్య పొలానికి వెళ్ళి చూశాడు. అక్కడ ఆ దేవత ఆ రాక్షసిని చంపి పడి ఉన్న వింత ఆకారపు మొండెం కనిపించింది. రామయ్య ఆ దేవతకు కృతజ్ఞతలు చెప్పి ఆమెకు నమస్కరించాడు. ఆ రోజు నుంచి ఆ అడవిలో వింత శబ్దాలు వినిపించలేదు. రామయ్య ఆ దేవతను భక్తితో పూజించడం మొదలుపెట్టాడు. ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఆ సింహం చాలా బలమైనది మరియు క్రూరమైనది. రోజూ ఒక జంతువును చంపి తినేది. జంతువులన్నీ భయంతో బతికేవి. ఆ సింహాన్ని ఎలాగైనా ఓడించాలని అనుకునేవి. కాని దానికి సరిపడా ధైర్యం ఏ జంతువుకూ ఉండేది కాదు.
ఒకరోజు జంతువులన్నీ కలిసి ఒక నక్కను కలిశాయి. నక్క మామా, నువ్వు చాలా తెలివైనవాడివి. ఈ సింహం వల్ల మాకు చాలా కష్టం వచ్చింది. ఏదైనా ఉపాయం చెప్పు అని వేడుకున్నాయి. నక్క ఆలోచించి, రేపు ఉదయం సింహాన్ని నేను కలుస్తాను. మీరందరూ దూరంగా దాక్కోండి అని చెప్పింది. మరుసటి రోజు ఉదయం నక్క సింహం దగ్గరికి వెళ్ళి, మహారాజా, నేను మీకు ఒక శుభవార్త చెప్పడానికి వచ్చాను. మన అడవిలో మీకంటే బలమైన మరో సింహం వచ్చింది. అది మీ సింహాసనాన్ని కూడా లాక్కోవాలని చూస్తోంది అని అంది. అది విన్న సింహం కోపంతో, అది ఎక్కడ ఉంది? వెంటనే చూపించు అని గర్జించింది. నక్క సింహాన్ని ఒక పాత, లోతైన బావి దగ్గరికి తీసుకెళ్లి, మహారాజా, అదిగో చూడు. ఆ బావిలో ఉంది. మీకోసమే ఎదురుచూస్తోంది అని చెప్పింది. సింహం బావిలోకి తొంగి చూసింది. నీళ్లలో దాని ప్రతిబింబం దానికి కనిపించింది. అది మరో సింహం అనుకుని కోపంతో బావిలోకి దూకింది. సింహం బయటకు రాలేక నీళ్లలో మునిగి చనిపోయింది. జంతువులన్నీ బయటకు వచ్చి సంతోషంగా నక్కకు కృతజ్ఞతలు చెప్పాయి. ఆ రోజు నుండి అడవిలో జంతువులన్నీ సంతోషంగా జీవించాయి. నీతి: తెలివి అనేది బలం కంటే గొప్పది. ఉదయం, ఒక చిన్న కాఫీ షాప్. ఒక అమ్మాయి రెగ్యులర్గా వచ్చి అదే టేబుల్ దగ్గర కూర్చుంటుంది. అబ్బాయి కూడా ప్రతిరోజూ అక్కడికే వచ్చి టీ తాగుతుంటాడు. ఒక రోజు అమ్మాయి పొరపాటున అబ్బాయి కప్పు తీసుకుంటుంది. అబ్బాయి నవ్వుతూ, అది నా టీ, కానీ మీరు తాగితే ఇంకా స్పెషల్ అయిపోతుంది. ఇద్దరూ చిన్నగా నవ్వుకుంటారు. అలా రోజులు గడుస్తాయి. ఇద్దరూ ఒక్కరినొకరు గమనించడం మొదలుపెడతారు. మెల్లగా మాటలు మొదలవుతాయి, చదువు, పని, కలలు. షాప్లో వాతావరణం కూడా వారిని కలిపేస్తుంది. ఒక రోజు అమ్మాయి రాలేదు. అబ్బాయి వెయిట్ చేస్తాడు. టేబుల్ ఖాళీగా ఉంటుంది. అబ్బాయి కాస్త నిరాశగా వెళ్తాడు. మరుసటి రోజు ఆమె వస్తుంది. అబ్బాయి కూర్చుని ఉండడాన్ని చూసి సైలెంట్గా నవ్వుతుంది. ఆమె చేతిలో ఒక చిట్టి. మీతో టీ తాగడం నా రోజులో అందమైన క్షణం. ఇద్దరూ కలిసి ఒకే టేబుల్ దగ్గర కూర్చుని టీ తాగుతారు. స్లో మోషన్ షాట్స్, కప్పులో పొగలు, ఇద్దరి చూపులు, చిరునవ్వులు. Final text on screen. కొన్ని ప్రేమ కథలు మాటలకన్నా ఒక కప్పు టీతో మొదలవుతాయి. వేడి పానీయం రెండు హృదయాలు. వర్షం పడుతున్న రాత్రి. నగర బస్ స్టాండ్లో ఒక అమ్మాయి చివరి బస్ కోసం ఆతృతగా ఎదురు చూస్తుంది. అబ్బాయి ఒక పక్కన కూర్చుని పుస్తకం చదువుతున్నాడు. బస్ ఆలస్యంగా రావడంతో మాటలు మొదలవుతాయి. చిన్న జోక్స్, చిరునవ్వులు, మీరు కూడా ఇంత లేట్ అవుతారా ఎప్పుడూ? లాంటి ఫన్నీ డైలాగ్స్. వర్షం బ్యాక్ డ్రాప్లో ఇద్దరి మధ్య చిన్న కెమిస్ట్రీ మొదలవుతుంది. అమ్మాయి, చివరి బస్ మిస్ అయితే, రాత్రి ఒంటరిగా తిరగడం చాలా కష్టం అవుతుంది.
అబ్బాయి, నాకు ఇదే రూట్, మనం కలిసే వెయిట్ చేద్దాం. అంబ్రెలా పంచుకోవడం, వర్షపు చినుకులు తాకడం, చిన్న చిన్న జోకులు. చివరికి బస్ వస్తుంది. అమ్మాయి బస్ ఎక్కేస్తుంది. అబ్బాయి కూడా ఎక్కబోతాడు. కానీ సడన్గా ఫోన్ కాల్ వస్తుంది. అబ్బాయి తన స్టాప్ ఎగ్జాక్ట్గా వేరే దిశలో ఉందని చెబుతాడు. అతను బస్ ఎక్కడు. బస్ కదులుతుంది. అమ్మాయి కిటికీ దగ్గర నుంచి అబ్బాయిని చూస్తుంది. అబ్బాయి చేతులు ఊపుతూ నవ్వుతాడు. అమ్మాయి మెల్లగా నవ్వుతూ మనసులో ఏదో అనుభూతి కలుగుతుంది. స్క్రీన్ బ్లాక్ అవుతుంది. టెక్స్ట్ కనిపిస్తుంది. కొన్ని కలయికలు కేవలం కొన్ని నిమిషాలకే, కానీ హృదయంలో జీవితాంతం నిలుస్తాయి.